కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ప్రజా ఆశీర్వాద సభ జలదంకి మండలం బ్రాహ్మణకాకలో మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజా ఆశీర్వాద సభను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్, కావలి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ చెంచల్ బాబు యాదవ్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి, జనసేన జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. ముందుగా మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి వీరిని శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడుని చేసుకుంటే యువత భవిష్యత్తు మారుతుందని ఆయన తెలిపారు. ప్రస్తుతం యువత ఉద్యోగాల కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రంలోనే ఉద్యోగాలు చేసుకునే అవకాశం వస్తుందని ఆయన తెలియజేశారు. ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా ఉదయగిరి, కావలి నియోజకవర్గాల ఎమ్మెల్యే అభ్యర్థులు కాకర్ల సురేష్, దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే జలదంకి మండలంలో సాగునీటి కోసం రైతులు పడుతున్న కష్టాలను శాశ్వతంగా పరిష్కరిస్తామని వారు తెలిపారు. రైతుల కష్టాలను పరిష్కరించేందుకు పెద్ద పోరాటమే చేస్తామని వారు అన్నారు. ప్రతి ఒక్క సైకిల్ గుర్తుపై ఓటు వేసి మమ్మల్ని ఎమ్మెల్యేలుగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని వారు తెలియజేశారు. అనంతరం మండలంలోని పలు గ్రామాల నుంచి వైసీపీ నుండి టీడీపీ పార్టీలోకి పలువురు చేరారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కాకర్ల సురేష్, దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిలు వీరికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి నియోజకవర్గం మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నేటి వెంకటరెడ్డి, మండల టీడీపీ నాయకులు చేవూరు జనార్దన్ రెడ్డి, మధురెడ్డి, జయచంద్రారెడ్డి, భాస్కర్ రెడ్డి, అప్పలనాయుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పథకాలు ఇచ్చారంటే మరి ఈరోజు మేమున్నాం రాజకీయ నాయకులు, మేము పనిచేస్తాం. మేము ఎందుకు పనిచేస్తాం? ఓట్ల కోసం పనిచేస్తాం. కానీ రాజకీయాలకు రాకముందు ఇచ్చినటువంటి మంచినీటి పథకాలు ఈరోజు వారు చేసినట్టు మనం గమనించాలి. ఇక్కడ రాజకీయాలు కూడా తెలియని సందర్భంలో వారు అనేక నీటి పథకాలు ఇచ్చారు. మన నియోజకవర్గంలో దాదాపు 100 మరి ఆర్ఓ ప్లాంట్లు ఇవ్వడం కూడా జరిగింది. అనేక దేవాలయాలకు డబ్బులు ఇచ్చారు. అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అనేక దేవాలయాలకైతే మనం చెప్పాలి, మీరు అందరూ కూడా చూస్తుంటారు. ఈ మధ్యనే కాళహస్తిలో 11 కోట్ల రూపాయలతోటి ఒక బంగారు రథం ఒంటి చేత్తో ఇచ్చినటువంటి దాత ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఇంకెవరైనా ఉన్నారని అడుగుతున్నా. కోట్లు కొల్లగొట్టున్నారు, అనేక లక్షల కోట్లు సంపాదించారు. వాళ్ళు ఎక్కడైనా ఒక దాతృత్వం చూపించారంటే ఎక్కడ చూసినా కూడా కనిపించదు. మరి ఇంకా స్కూళ్ళు రన్ చేస్తున్నారు, అనేక మరి పేద విద్యార్థులు పనులు చేస్తున్నారు. ఇంకా మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతుంటే అది నేను చెప్పాను కదా, ఒక పెద్ద గ్రంథం అవుతుంది. ఈరోజు మీరు అందరూ కూడా మళ్ళీ నన్ను తిట్టుకుంటారు. ఏది ఏమైనా అలాంటి మహోన్నతమైన వ్యక్తి, అలాంటి మహాదాత, అలాంటి వ్యక్తి ఈరోజు మన ముందుకు వచ్చి ఓట్లు అడుగుతున్నారు. ఇది మనకందరికి షేమ్. ఆయన ఇంట్లో కూర్చున్న మన ఓట్లు వేయాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది. ఆయన చేసినటువంటి కార్యక్రమాలు చూస్తే ఆయన ఒక్కసారి పిలుపునిస్తే ఇళ్లలో ఓట్లు వేయాల్సిన పరిస్థితి ఉంది. అంతేగాని ఒక ఆయన ఇక్కడికి వచ్చాడు, వీసారెడ్డి. వీసాలు చేస్తుంటాడేమో, వీసారెడ్డి అని పేరు. ఆ వీసారెడ్డి బ్రాహ్మణ క్రాక ఈ ఆంధ్రప్రదేశ్ పటంలో బ్రాహ్మణ క్రాక ఎక్కడుందో ఎత్తుక్కొని పాపం అక్కడ ఇక్కడికి వచ్చాడు ఆయన. ఈరోజు ఇక్కడ జరిగినటువంటి ఈ యొక్క ఉత్సవాన్ని, ఈ యొక్క ఆహ్వానాన్ని చూసింటే ఆయనకి అసలు ఈరోజు ఇంకా విరమించుకొని పోయి ఉండేవాడు, ఇంకా మళ్ళీ పోటీ కూడా చేసుకునే పరిస్థితి లేదు. అయ్యా విజయసాయి రెడ్డి గారు, తమరు చేసింది ఏంటి? నెల్లూరు జిల్లాలో మీది, నెల్లూరు జిల్లాలో అడుగుతున్నా, మీ ఊరేందో తెలుసా? నీకు తెలీదు, నేను చెప్తాను రాసుకో. తాళ్లపూడి. నీ ఊరికి ఎప్పుడు వచ్చావో నీకు తెలీదు. నువ్వు 8 సంవత్సరాల నుంచి ఎంపీగా పనిచేస్తున్నావు, నీ సొంత డబ్బులు ఉన్నాయి, నువ్వు అనేక వేల కోట్లు కొల్లగొట్టున్నావు, అనేక మొత్తం విశాఖపట్నం మొత్తం దోసేస్తున్నావు. మరి ఆ డబ్బులన్నీ ఎక్కడ పెట్టుకున్నావు మాకు తెలియదు, కానీ దాంట్లో 0.1% అయినా కూడా మీ ఊరికి మీ జిల్లాకి ఏమైనా సేవ చేసామని అడుగుతున్నా. చేయలా. ఈరోజు వచ్చాడు, నేను పేదవాడిని అంటున్నాడు. ఆయన పేదవాడు ఎలాంటి పేదవాడు తెలుసా? హైదరాబాద్లో ఒకటి, విశాఖపట్నంలో ఒకటి, నెల్లూరులో లేదు పాపం, ఇంకా రాలా, ఇప్పుడు పెడతాడు. మరి మెడ్రాస్లో ఒకటి, ఢిల్లీలో ఒకటి, ఇంకా ఇతర రాష్ట్రాల్లో పెద్ద పెద్ద బంగ్లాలు. నేను ఆయన విల్లా కూడా పోయిచ్చా బతిమాలడానికి టికెట్ కోసం. ఆ విల్లా కూడా చూసి ఇచ్చా. నాకు అక్కడే కళ్ళు తిరిగిపోయిన ఆ విల్లా చూసి. 10 ఎకరాల్లో ఒక బ్రహ్మాండమైన పెద్ద విల్లా కట్టినటువంటి విఎస్ఆర్ రెడ్డి బీదవాడు అంటే నేను చెప్తున్నాడు, నేను బీదవాడిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ధనవంతుడు కాబట్టి నాకు ఓట్లు. సిగ్గుందా నీకు అని అడుగుతున్నా. ఏమాత్రం నీకు సిగ్గుందా అని అడుగుతున్నా. నువ్వు అధికారాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు డబ్బులు సంపాదిస్తున్నావు.
కృష్ణారెడ్డి గారికి ఇచ్చా. ఇప్పుడే మా బావ చెప్పినాడు, మూడో అభ్యర్థి మూడో ఎమ్మెల్యే అని. మూడో ఎమ్మెల్యే చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మీ అందరికీ నా నమస్కారాలు. గెలిచిన మా అభ్యర్థి ఇక్కడ లేరు, అది ఆ క్రెడిట్ నాకు వచ్చింది. నేనేదో జనాలతో బాగానే ఉంటూ మంచి చెడ్డ చూసుకుంటూ ఉన్నాను. మరి ఎమ్మెల్యే కాలం అయిపోయింది, ఇప్పుడు సురేష్ గారు రాబోతున్నారు. అట్లే నేను ఒక్క మాట చెప్తున్నాను, ఎంపీ క్యాండిడేట్ ప్రభాకర్ రెడ్డి గారు చాలా పెద్ద మనిషి, చాలా చాలా పెద్ద మనిషి. ఆయన ఒకరి సొత్తు కోరుకునేవాడు కాదు. ఆయనకి ప్రత్యర్థిగా నిలబడినటువంటి మహానుభావుడు ఉన్నాడు, వేణుంబాకం విజయసాయిరెడ్డి. ఆయన లెక్కలు రాసుకుంటాడు, జనరల్గా లెక్కలు రాసుకుంటుంటాడు. ఆ రాజశేఖర రెడ్డి గారు ఆయన లెక్కలు రాసుకోవడానికి తీసుకుపోయినాడు, పెట్టుకున్నాడు, అయిపోయింది. ఆయన పాపం అకాల మరణం అయిపోయిన తర్వాత ఈయన లెక్కలు రాసేవాడు కాదు, బొక్కులు రాసేవాడు అయిపోయినాడు. తినటమే అయిపోయింది ఈయన పని. ఆయనకి అవకాశం ఎట్టొచ్చిందంటే ఆయన చచ్చిపోబట్టి ఆయన కొడుకు ఇక్కడ ముఖ్యమంత్రి అయినాడు. ముఖ్యమంత్రి అయినాడే గాని మహానుభావుడు ఇట్లా పరిపాలించినటువంటి ముఖ్యమంత్రులు ఎవరు లేరు. ముఖ్యమంత్రులు ఎవరు లేరంటే దాని అర్థమైంది, ఇంత గబ్బు పరిపాలన చేసినటువంటి వ్యక్తి లేనే లేడు. ఎందుకంటే నేను కూడా నా వయసుకు తగ్గినట్టు నేను చాలా మంది ముఖ్యమంత్రులను కూడా చూశాను, పరిపాలనా విధానం అంత ఇంత రాజకీయం తెలుసుకున్నాము. అయితే ఈ మహానుభావుడు ఖరాబ్ చేసినట్టు మీకు ఒకటే చెప్తున్నాను, నెక్స్ట్ ముఖ్యమంత్రి ఖచ్చితంగా చంద్రబాబు గారు కావాల్సిందే. ఎందుకంటే అవసరం అవసరం. ఈరోజు భారతదేశాన్ని పరిపాలించేటటువంటి బీజేపీ మరి జనసేన వాళ్ళు అందరూ కలిపి, తెలుగుదేశం కలిసి అభ్యర్థిని పెట్టి ఇక్కడ ఈ పరిపాలనను ఇంటికి పంపించాలనే ఉద్దేశంతో నేను తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. అది ఖచ్చితంగా జరుగుతుంది. ముఖ్యమంత్రి మారుతున్నారు. మనకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి రాబోతున్నారు. రాష్ట్రంలో సంపద ఏం లేదు, అయిపోయింది.
మొత్తం మినరల్స్ అన్నీ అయిపోయినాయి నాయన, ఇంకేం లేవు. కోట్లు కోట్లు వేల కోట్లు పోయినాయి. చదువుకునే వాళ్ళకి ఉద్యోగాలు లేవు. ఆయన చేసిన కథ ఏంటంటే పరిపాలనలో తెలియదు. ఇప్పుడు ఇలాంటి వాళ్ళు మళ్ళా ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం ఎండగట్టిపోతుంది. ఏమి తినేదానికి కూడా బాగుండదు, పిల్లవాళ్ళకి ఉద్యోగాలు ఉండవు, ఏముండవు. మీకు ఇంకొక విషయం, నా విషయం కూడా చెప్పాలి. ఆయన కాడ రాజశేఖర రెడ్డి గారి మీద నాకు ప్రేమ ఎక్కువ ఉండి ఆయన నాకు
మన గ్రామాన్ని ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి పరిచయం చేసే నిమిత్తం, కాకర్ల సురేష్ గారిని పరిచయం చేసే నిమిత్తం ఈరోజు జలదంకి మండలం ఈనిందా అనేటట్టుగా ఈరోజు పొంగింది సముద్రం. ప్రజాభిమానం మధ్య, ఈరోజు కోలాహలం మధ్య, ప్రజలందరి నడుము మధ్య ఈరోజు బ్రాహ్మణ కాక నడిబొడ్డుకు తీసుకొచ్చిన ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారిని శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. నీ ప్రేమానురాగాల మధ్య ఈ కావలి నియోజకవర్గం, ఉదయగిరి నియోజకవర్గం, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మంచి మెజార్టీతో గెలుస్తారని కూడా ఈ సందర్భంగా మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, బంగారం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అజాత శత్రువు, ఏ ఒక్కరికి కూడా హాని చేయనటువంటి వ్యక్తి, నిరంతరం ప్రజాసేవలో నిమగ్నమైన వ్యక్తి. చేస్తే దైవ సేవ, లేదంటే ప్రజాసేవ తప్ప ఏ ఒక్క రాజకీయం తెలియని కల్మషం లేని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మనకు అందించినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి. అందుకు మన అందరం కూడా కృతజ్ఞత చెప్పాల్సింది చంద్రబాబు నాయుడు గారికి. ఒక మంచి వ్యక్తిని మన ప్రాంతానికి పరిచయం చేశాడు. వైసీపీ నుంచి రాజీనామా చేపించి మన తెలుగుదేశం తీసుకొచ్చి ఈ రోజు మన అందరికీ కూడా ఎంపీగా పరిచయం చేసిన చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి కృతజ్ఞత తెలియజేస్తున్నా. అదేవిధంగా ఆర్థికంగా ఎన్నో ఎత్తులు ఎదిగినప్పటికీ కూడా, అమెరికాలో నివాసం ఉన్నప్పుడు కూడా జన్మభూమికి సేవ చేయాలి, ఉన్న ఊరికి కట్టుబడి ఎంతో కొంత సేవ చేయాలనే ఆలోచనతో తన ఆస్తుల నుండి అమెరికాలో వదులుకు నిరంతర ప్రజాసేవలో నిమగ్నమై 2 సంవత్సరాల క్రితం ట్రస్ట్ను ఏర్పాటు చేసి ఎంతో మందికి ఎన్నో రకాల వ్యవసాయ రంగం కావచ్చు, పెళ్లిళ్ళు కావచ్చు, అన్ని రకాలుగా సేవలు చేసిన మన సోదరుడు మిత్రులు కాకర్ల సురేష్ గారు ఈ రోజు మనల్ని నమ్మి, మన మండలాన్ని నమ్మి, మన బ్రాహ్మణ కాకరని నమ్మి, మనం అందరం నమ్మి ఈ రోజు మీ ముందుకు వచ్చారు. అందరం కూడా మనందరం కూడా కాకర్ల సురేష్ గారిని మంచి మెజార్టీతో గెలిపించుకోవాలి. సోదరుడికి ఒకటే చెప్పా, ఒకప్పుడు ఒంటేరు వేణన్న నేను కలిసి వైసీపీకి 8,000 మెజార్టీ తెచ్చాం. అదే 8,000 మెజార్టీని జలదంకి నుంచి మేమిస్తామన్నా, నువ్వు ధైర్యంగా రా, ధైర్యంగా ముందుకు రా అని చెప్పి నేను కాకర్ల గారిని సాదరంగా ఆహ్వానించాను. తప్పకుండా మనందరం చప్పట్ల రూపంలో కాదు, రేపు ఓట్ల రూపంలో మనందరం కూడా వారికి అత్యధికమైన మెజార్టీని తెచ్చి ఇటువైపున మన కాకర్ల సురేష్ గారిని, అటువంటి అజాత శత్రువుని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మనందరం కూడా అత్యధికమైన మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద కూడా ఉందని కూడా ఈ సందర్భంగా మన గ్రామ ప్రజలందరూ కూడా అడుగుతున్నా.
అన్న మిమ్మల్ని కాలం కోసం మేము అందరూ కూడా నిరంతరం శ్రమించాం. మా రైతుల కళ్ళల్లో ఆనందం కోసం నిరంతరం కూడా పరితపిస్తున్నామన్నా. అయితే అదృష్టం కొద్ది నేను కావలి ఎమ్మెల్యే కాబోతున్నా. కావలి కావల ద్వారా కావలి చెరువుకు నీళ్లు రావాలంటే జలదింకి దాటి రావాలి. కాబట్టి మొట్టమొదటి జలదింకి నీళ్లు ఇచ్చే బాధ్యత నేను కానీ నా సోదరుడు కాకర్ల సురేష్ గారిని తీసుకుంటాం. అన్న నాయకత్వంలో, అన్న ఆశీస్సులతో, ఒంటేరు వేణన్న ఆశీస్సులతో తప్పకుండా మన మండలాన్ని వ్యవసాయ ప్రాంతంలో అభివృద్ధి చేసే దాంట్లో, డెల్టా ప్రాంతంగా తీర్చిదిద్దే దాంట్లో తప్పకుండా మీకు అందరికీ కూడా మేము ఉంటామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఒకే ఒక విషయం అన్నకు చెప్తున్నా, ఒకే ఒక విషయం అన్నకు చెప్తున్నా. అన్న, 1987లో సోమశిల డ్యామును ఏర్పాటు చేసిన రోజున నెల్లూరు సంఘం ఆయకట్టు ద్వారా నెల్లూరు కెనాల్ కావచ్చు లేదా ఉడాసాబ్ కెనాల్ కావచ్చు, వీటన్నిటి కూడా ఆయకట్టు పెంచున్నారన్న. మూలాపేట దగ్గర నుంచి మాగుంట లేవుట దగ్గర నుంచి ఈ రోజు కృష్ణపట్నం పోర్టు వరకు కూడా కొన్ని వేల ఎకరాల ఆయకట్టు తగ్గిపోయిందన్న. అన్ని వ్యవసాయేతర భూములుగా మారిపోయినాయన్న. రోలుగుంటలు ఏర్పడ్డాయి, దాదాపు 40,000 ఎకరాలు ఇండస్ట్రియల్గా మారిపోయింది. అక్కడ ఆయకట్టు తగ్గిపోయినప్పటికీ కూడా ఇప్పటి వరకు పెన్నవతలు ఉన్న నాయకుల పెత్తనం వల్ల మా ప్రాంతాన్ని ప్రతి సందర్భంలో కూడా నష్టపెడుతున్నారన్న. మీరు దయించి మళ్ళా ఒక రీస్ట్రక్చర్ ఏర్పాటు చేసి కొత్త ఆయకట్టును తీసుకొచ్చి నెల్లూరు ప్రాంతంలో ఆయకట్టు తగ్గిపోయిన ప్రాంతాన్ని కావలి కాలం మా ప్రాంత ప్రజలకి డెల్టాగా ఏర్పరచుతారని మర్చిగా మా బ్రాహ్మణ కాక మా జలదంకి ప్రజల ముందు మిమ్మల్ని అడుగుతున్నా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కాకర్ల సురేష్ కావచ్చు, నేను కావచ్చు, వేణుని కావచ్చు, అందరినీ కూడా తీసుకెళ్లి మన ప్రాంతాన్ని డెల్టా చేసేదానికి తప్పకుండా నా రక్తం వంచిన వరకు పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా మన ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాం. ప్రజల రోజులు కష్టపడదాం, నెల రోజులు కష్టపడదాం. ఒక్క నెల మనం కష్టపడితే 5 సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు మనల్ని అందరినీ కూడా గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటాడు. ఆ కాపాడుకునే దానికైనా మనం ఈ నెల రోజుల పాటు మనందరం కూడా తెలుగుదేశం అభ్యర్థిగా కాకర్ల సురేష్ గారిని, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం మన అందరికి కూడా ఉందని కూడా మీ అందరూ కూడా కోరుతున్నాం. నేను కానీ, వేణుని కానీ, జయచంద్రారెడ్డి కానీ, ఇక్కడ ఉన్నటువంటి మండలంలో మధురెడ్డి కానీ, భాస్కర్ రెడ్డి కానీ అందరూ కూడా పేరు పేరున కొనుక్కున్న బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు మనందరం కలుద్దాం. మన ప్రాంత అభివృద్ధి కోసం అత్యధికమైన ఓట్ల మెజార్టీతో తెచ్చుకునే దానికి మనందరం కూడా కృషి చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆఖరిగా ఒకే ఒక మాట చెప్తున్నా. ఎందుకు బాబు రావాలి అంటే రేపు పేదవాళ్ళకి అందరికీ కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అందుకు పేదవాళ్ళ కోసం, అందువల్ల ముసలి వాళ్ళ కోసం 4,000 ఇచ్చే పెన్షన్ ఇచ్చే చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయాలంటే నన్ను ఎమ్మెల్యేగా, కాకర్ల సురేష్ గారిని ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మీరు అందరూ కూడా ఆలోచించండి. మన ప్రాంతం వ్యవసాయ ప్రాంతం.
నిద్రలేసి పొలాలు దున్నాలన్నా డీజిల్ రేటు పెరిగింది, ట్రాక్టర్ బాడుగు రేట్లు పెరిగింది, ట్రాక్టర్ రేట్లు పెరిగింది, నారుమళ్ళు రేట్లు పెరిగినాయి, పెస్టిసైడ్ రేటు పెరిగింది, పెస్టిసైడ్ రేటు పెరిగింది. తీరా పంట చేతికి వచ్చే నాటికి ఈరోజు గిట్టుబాటు రాలా. ఈ సంవత్సరం ఎలక్షన్ కాబట్టి, ఈ ఒక్క సంవత్సరం ఎలక్షన్ కాబట్టి ఈ రోజున 21,000 రూపాయలు పుట్టుంది. కానీ గతంలో ఎప్పుడన్నా చూసామా? మీరు అందరూ కూడా ఆలోచించండి. ఇది రాజకీయ వ్యభిచారం, ఇది రాజకీయ జగన్మోహన్ రెడ్డి చేసే రాజకీయ వ్యభిచారం. అందుకనే బాబు రావాలి. ఒకప్పుడు సీఎం ద్వారా ఒడ్లు కొంటే మూడో రోజు డబ్బులు పడాయి. గత 3 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మనందరం కూడా వడ్ల మిల్లల దగ్గర కొనుక్కున్నారు. ఒకరు కూడా బస్తాకి 15 కేజీలు తగ్గించుకుని ఇచ్చాం. ఇది ఎలక్షన్ ఇయర్ కాబట్టి ఈ ఒక్క సంవత్సరం రేటు నిలబడింది. అందుకనే రైతులైనటువంటి ఏ వ్యక్తులు అయితే నష్టపోతున్నారో ఆ నష్టపోయిన రైతుల కోసం మన చంద్రబాబు నాయుడు ప్రతి సంవత్సరం కూడా కన్సాలిడేట్ గా ప్రతి సంవత్సరం ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఇచ్చేటువంటి వ్యవసాయ పథకాన్ని బాబు గారు ప్రవేశపెట్టారు. కాబట్టి రైతులైన మన అందరూ కూడా ఆలోచించండి, బాబు గారిని గెలిపించండి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాలాతీతమైంది కాబట్టి పెద్దలందరినీ కూడా మాట్లాడాలి కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన వంటేరు వేణుగోపాల్ రెడ్డి గారి ప్రత్యేక ధన్యవాదాలు.
గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో అనేకమైనటువంటి సంస్కరణలు, అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకొస్తే ఈ రాష్ట్రానికి అనేకమైనటువంటి నిధులు ఇస్తే ఆ నిధులన్నీ కూడా వైఎస్ఆర్సీపీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పక్కదారి పట్టించినటువంటి పరిస్థితి మనందరం కూడా గమనించాలి. అదేవిధంగా ఈరోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒక ఆదర్శంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలనే ఆలోచనతోటి పెద్ద ఎత్తున ఈరోజు అనేక మంది సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. సోదరులారా, ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు జరిగినటువంటి అవినీతి అంతా ఇంత కాదు. ఇసుక దోపిడీ, గ్రావెల్ దోపిడీ, మట్టి దోపిడీ, వైన్ దోపిడీ, ఎక్కడ చూసినా దోపిడీ, దోపిడీ, దోపిడీ. మా కావల్లో చూస్తే ఒకసారి మీ అందరికీ ఒక విషయం చెప్పదలుచుకున్నా. మా కావల్లో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి దాదాపు వందల కోట్లు సంపాదించారని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే ఎక్కడ భూమికుడు ఎక్కడ చూసినా ఆయనే వాలిపోతాడు, ఎక్కడ చూసినా అవినీతి ఆయనదే, ఆయన ఇంటి ముందు కూడా ఉన్నటువంటి స్థలం గవర్నమెంట్దే. అంటే ఈ విధంగా అవినీతి చేసే పనులు ఒకవైపు, నిజాయితీ పనులు ఒకవైపు ఉన్నటువంటి పరిస్థితి మీ అందరికి కూడా తెలుసు. తప్పనిసరిగా ఏదైతే నిజాయితీగా పనిచేస్తున్నటువంటి నిజాయితీ అయినటువంటి అభ్యర్థులు ఒకవైపు ఉన్నారు, వీళ్ళందరినీ కూడా మనందరం కూడా గెలిపించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం సోదరులారా.
ఎమ్మెల్యే అభ్యర్థి రాజగోపాల్ రెడ్డి గారు, ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారు, ఇంకా ఏదైనా ఆశలు ఉన్నాయంటే నాకైతే ఏం కనపడటం లేదు. ఆశలు మొత్తం పోయినాయి, మొత్తం గోవిందా, మొత్తం గాన్.
ఒకటి మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అటు సైడ్ వైసీపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారికి అసలు ఏమైనా పొంతన ఉందండి? అసలు ఆయన ఎక్కడ, ఈయన ఎక్కడ, ఏమన్నా పొంతన ఉందా? అది నన్ను ఎన్ఆర్ఐ అంటున్నారు. అయ్యా విజయసాయి రెడ్డి గారు, మీరు మొదటి నుంచి పుట్టుకతో ల్యాండ్ లార్డ్లు అయి ఉంటారు, పుట్టుకతో గోల్డ్ స్పూన్తో పుట్టారు, మీకు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మాలాంటి వాళ్ళు సామాన్య కుటుంబాల నుంచి, రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు, నేను కానీ కృష్ణారెడ్డి గారు కానీ మేమంతా రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం. బతుకు తెరువు కోసం ఏదో ఒక పని చేయాలి కదా విజయసాయి రెడ్డి గారు. మీరు బతుకు తెరువును కూడా అవమానించే పరిస్థితి వచ్చింది. అంటే బయటికి వెళ్ళి సంపాదించడం కూడా మీకు అవమానంగా ఉంది. ఎన్ఆర్ఐ అయితే ఏంటి, హైదరాబాద్కి వెళ్తే ఏంటి, బెంగళూరుకి వెళ్తే ఏంటి, ఎక్కడికి వెళ్ళి సంపాదించుకొస్తే ఏంటి? ఈ రోజున ఇక్కడ నీ ముందు ఉన్నాను కదా. నేను 2 సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చాను. నేను ఫుల్ టైం జాబ్ కింద ఒక రూపాయి ఆశించి రాలేదు. 2 సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చి ఎన్నో కార్యక్రమాలు సొంత ఫ్యామిలీ డబ్బులతోటే నేను చేయడం జరిగింది. రాజకీయాల్లోకి అవకాశం ఇచ్చారు మన అధినేత చంద్రబాబు నాయుడు గారు. అవకాశం ఇచ్చిన ఈగిపోయినా కూడా నేను 25 ఏళ్ళు ఇక్కడే ఉండి ఉదయగిరి నియోజకవర్గాన్ని నా వంతు సహాయం, మా వంతు సహాయంగా మేము చేయడానికి ఇక్కడికి వచ్చాం. ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్యరథం పెట్టి 29,000 మంది ప్రివెంటివ్ టెస్టింగ్ కావచ్చు, రకరకాలుగా అన్ని మండలాల్లో తిప్పి ఎంతో మందికి జబ్బులు, గుండె జబ్బులు రాకుండా కానీ పెద్ద జబ్బులు రాకుండా ఆపగలిగాం. అలాగే ఎన్నో సంక్షేమ పథకాలు సొంత నిధులతోటి మేము చేయగలిగాం. రాజగోపాల్ రెడ్డి గారు, మీరు ఇక్కడికి బ్రాహ్మణ కాకుండా వచ్చున్నారు. ఇక్కడ వేల ఎకరాలు ఎండిపోతూ ఉంటే నీళ్లు తెప్పించలేకపోయారు. మీరు ఇన్ఛార్జే కదా, వైసీపీ ఇన్ఛార్జే కదా, మీరు 1.5 ఇయర్లో ఏం చేశారు? మీరు కనీసం మాట్లాడుకొని, మరి మీరు విజయసాయి రెడ్డి గారు రాజ్యసభ సభ్యులు కదా, అది కూడా చేయించలేకపోయారు. మాట్లాడి ఎన్నో ఎన్నో వేల ఎకరాలు ఇక్కడ ఎండిపోవడం జరిగింది. ఒకటి నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను, కావ్య కృష్ణారెడ్డి గారు కానీ నేను కానీ రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, మేమిద్దరం కలిసి నీటి సమస్య మీద వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో కలిసి పోరాటమే చేయబోతా ఉన్నాం. ఇక్కడ ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు కానీ, మన మాజీ శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారు, విజయరామరెడ్డి గారు ఉన్నారు. పెద్ద పోరాటమే చేయబోతా ఉన్నాం. వెలుగొండ ప్రాజెక్ట్ కానీ, పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్ కానీ, మన సోమశిల హై కెనాల్ కానీ కంప్లీట్ చేయడానికి కానీ, మన సీతారాం సాగర్ ప్రాజెక్టు గురించి ఆలోచించడానికి కానీ, అలాగే జలదంకి మండలంలో ఉన్న నీళ్ల సమస్య గురించి మాట్లాడడానికి ఆయనతో కలిసి సోదర సమానులు కావ్యకృష్ణారెడ్డితో కలిసి పోరాడడం జరుగుతూ ఉంది. స్పష్టంగా చెప్తా ఉన్నా. అలాగే ఉదయగిరి 8 మండలాల్లో ఉదయగిరి నియోజకవర్గంలో టూరిజం డెవలప్ చేసుకోవాలి, మనకు అవకాశం ఉంది. దానికి మనం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిచిన తర్వాత వారి సహకారంతో ఆయన చేయాల్సి ఉంది. అది కూడా ఒకసారి గమనించాలని పెద్దల్ని, యువకుల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను. అలాగే ఇక్కడికి పరిశ్రమలు రావాల్సిన అవసరం ఉంది. బాబు గారు 20 లక్షల ఉద్యోగాలు రేపు 5 ఏళ్లలో వస్తాయని చెప్పడం జరుగుతూ ఉంది. అవి కాకుండా మన ఉదయగిరి నియోజకవర్గంలో నా సొంతంగా నా నెట్వర్క్ యూజ్ చేసుకుని, నా పలుకుబడి యూజ్ చేసుకుని నేను 3 పరిశ్రమలు ఇక్కడికి తీసుకురావడం జరుగుతూ ఉంది. దాదాపుగా 10,000 మందికి నేను ఉద్యోగం కల్పిస్తానే దానికి ప్రయత్నం చేస్తాను. ఎంతో మందికి ఎంతో మందికి ఆడపడుచులకి ఆర్థిక స్వాతంత్రం రావాల్సిన అవసరం ఉంది. ఒక కుటుంబం ఎంత బాధపడతా ఉందనేది నేను స్పష్టంగా చూశాను. గత 2 ఏళ్లుగా 1,00,000 మందికి పైగా నేను కలవడం జరిగింది. కొన్ని వేల కుటుంబాల ఇళ్లకెళ్ళి కూర్చొని మాట్లాడడం జరిగింది. ఆర్థికంగా కానీ హెల్త్ పరంగా కానీ చిన్న భిన్నమైన వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఏదన్నా చిన్న హెల్త్ సమస్య వచ్చినా కూడా మొత్తం కుటుంబం అంతా నాశనం అయిపోతా ఉంది. పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితి, ఆరోగ్యశ్రీ పనిచేయటం లేదు, ఒక డెవలప్మెంట్ లేదు. వైసీపీ గవర్నమెంట్లో వచ్చిన సంక్షేమ పథకాల కంటే దాదాపుగా డబుల్ సంక్షేమ పథకాలు మన ప్రభుత్వంలో రాబోతా ఉన్నాయి. బాబు గారు ఆల్రెడీ సూపర్ 6 అని చెప్పి ఉన్నారు. కృష్ణారెడ్డి గారు అవన్నీ వివరించారు మీ ముందు. వాటి గురించి ఎక్కువ మాట్లాడదలుచుకునే సమావేశం అయింది. అలాగే ఈ సమస్యలన్నింటినీ దృష్టి పెట్టి ఐదేళ్లుగా నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మీకు నాకు మధ్యలో ఏమి లింక్ లేకుండా, ఏ పిఏ వ్యవస్థ లేకుండా మీరు డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చేటట్టుగా నేను వింజమూరులో ఉంటాను, మీ సమస్యలు తెలుసుకుంటాను. టెక్నాలజీ వాడబోతున్నాం, టెక్నాలజీ వాడి మీ సమస్యలన్నింటినీ పరిష్కారంగా విధంగా నేను ముందుకు పోవడం జరుగుతూ ఉంది. అలాగే యువతకి నేను ఒకటే చెప్తా ఉన్నా, యువతకి 18 ఏళ్ళు 25 ఏళ్ళు కొత్తగా ఓట్ చేసే యువత కానీ 18 నుంచి 25 ఏళ్ళకి ఒకటే చెప్తా ఉన్నా, దయచేసి ఆలోచన చేయండి. ఏ నాయకుడు ముఖ్యమంత్రి అయితే మీ జీవితాలు బాగుపడతాయో, మీకు ఉద్యోగం వస్తుందో ఒక్కసారి ఆలోచన చేయండి. 30 సంవత్సరాల క్రితం చంద్రబాబు గారు వేసిన రోడ్ మ్యాప్ ఐటీలో, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో కానీ ఇతర రంగాల్లో కానీ ఆయన వేసిన రోడ్ మ్యాప్ పుణ్యమే నేను ఇక్కడి నుంచి మాట్లాడుతూ ఉన్నాను. నాలాగా కొన్ని లక్షల మంది ఎన్ఆర్ఐలు అమెరికా వెళ్ళడం జరిగింది, కొన్ని లక్షల కోట్లు హైదరాబాద్కి తేవడం జరిగింది. మొత్తం అన్ని జిల్లాలకి ఆ డబ్బు రావడం జరిగింది. హైదరాబాద్ ఈ రోజున అంత డెవలప్ అయింది అంటే కేవలం అమెరికా నుంచి వచ్చిన డబ్బుతోటి, బోల్డ్ అంత డబ్బుతోటి డెవలప్ అవ్వడం జరిగింది. అది అందరూ గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే మీరు కూడా ఒకసారి తెలియకపోతే ఈ తరం పిల్లలు
అంటే మీ అందరూ చాలా గొప్ప మనుషులు. నేను ఒక్కటే చెప్పేది, మీ అందరూ సైకిల్ గుర్తుకేసి మన సురేష్ని గెలిపించాలా, అంటే కావ్య కృష్ణారెడ్డి గారిని కావలి నుంచి గెలిపించాలా, అంటే నన్ను ఎంపీగా గెలిపించాలా. మనం అందరం కలిసి చంద్రబాబు నాయుడిని మనం ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టే బాధ్యత మనందరిది ఉంది. సో మీ అందరూ దాన్ని గుర్తుపెట్టుకోండి. యువతకి ఫ్యూచర్లో మనకి చంద్రబాబు నాయుడు అది ఒక బ్రాండ్. చంద్రబాబు నాయుడు అంటే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ తోటి మన దేశం కాదు విదేశాల నుంచి కూడా చాలా కంపెనీలు వస్తాయి. వచ్చినప్పుడు యువతకి ఉద్యోగాలు వసతులు ఉంటాయి. మీరందరూ కూడా చాలా మంది యువకులు చూస్తున్నాను, ఈరోజు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై అని బయట పోతున్నారు. రేపు ఈ బ్రాండ్ చంద్రబాబు నాయుడు గారిని కానీ మనం ముఖ్యమంత్రి చేసుకుంటే ఖచ్చితంగా మీకు పరిశ్రమలు ఇక్కడనే ఈ చుట్టుపక్కల గ్రామాలు కానీ, కావలి చుట్టూ కానీ, కావలికి దాదాపు ఒక పోర్టు కూడా వస్తుంది. ఈ చుట్టుపక్కల మన జిల్లాలో ఎన్నో వస్తువులు ఉన్నాయి, మనకి అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. సో మీ అందరికీ చెప్పేది ఒకటే, మనందరం కలిసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించేదే మనము రేపు చేయాల్సిన కార్యక్రమం. ఇంకోటి చెప్పాలా, విజయసాయి రెడ్డి గురించి మాట్లాడితే డబ్బున్నోడు డబ్బున్నోడు అంటాడు. ఆయన ఏం పేదోడు కాదు, వేల ఎకరాలున్నాయి, వందలు కాదు వేల ఎకరాలున్నాయి. అతని గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి, చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో అందరికీ తెలుసు అతను ఏందో నేనేందో. నేను ఈ జిల్లాలో ఈరోజు కాదు 2015 నుంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నా. నేను నెల్లూరు వాసిని, నేను అతను ఏదో నేను ఆఫ్రికా, దుబాయ్ అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. నా స్కూల్ కానీ ఇంకో తర్వాత నా వాటర్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా ఎప్పటి నుంచి పెట్టున్నాను. దీనికి పాలిటిక్స్ రాకముందు నుంచే నేను సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. సో మీ అందరు గుర్తుపెట్టుకోండి, విపిఆర్ అనేది నెల్లూరు జిల్లా బ్రాండ్. ఎప్పుడు కూడా మీకు ఎప్పుడు అందుబాటులో ఉండే మనిషిని నేను. అతను మీకు రేపు ఎలక్షన్ తర్వాత మళ్ళీ కనపడ్డు, గుర్తుపెట్టుకోండి. ఆయన ఢిల్లీ నుంచి ఇక్కడికి ఇంపోర్ట్ అయ్యాడు, రేపు మళ్ళీ బ్యాక్ ఎక్స్పోర్ట్ అవుతాడు ఢిల్లీకి. మీ అందరికి దొరకడు కూడా. గుర్తుపెట్టుకొని మీ అందరూ మీ అమూల్యమైన ఓటు ఎంపీగా నాకు సైకిల్ గుర్తు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, అట్నే ఉదయగిరి నుంచి కాకర్ల సురేష్కి, అట్నే కావలి నుంచి మన కావ్య కృష్ణారెడ్డి గారిని సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ ఈరోజు ఇటువంటి కార్యక్రమం వేనన్న చేసిన దానికి అతనికి ధన్యవాదాలు. అట్నే అతనికి హెల్ప్ఫుల్గా చేసిన వాళ్ళందరికీ కూడా మన జయచంద్రన్నకి కానీ జనార్దన్ రెడ్డి అన్న కానీ అందరికీ కూడా నా కృతజ్ఞత.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.